హలో ఆల్ ఫ్రెండ్స్, ఈరోజు మనం sixth July two thousand twenty four యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. మీరు కరెంట్ అఫైర్స్ని జస్ట్ కరెంట్ అఫైర్స్లా కాకుండా జీకేకి కన్వర్ట్ చేసుకొని చదివారనుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. మీరు కరెంట్ అఫైర్స్తో పాటు ఎవ్రీడే కూడా ఒక gk టాపిక్, అంటే మనకి ఏదైతే కరెంట్ అఫైర్స్లో వచ్చిందో దానికి సంబంధించిన static gk మొత్తాన్ని కూడా మీరు కవర్ చేసుకున్నారనుకోండి, మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. మీకు నేను అలానే వీడియోస్ అయితే చేస్తున్నాను. మీకు వీడియో అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ముందుగా మనం ఎలాంటి లాగ్ లేకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక రిపోర్ట్ అయితే వచ్చిందనమాట. ఏంటి అంటే దేశంలో గత ఐదు సంవత్సరాల్లో మూడు వందల పదిహేను మంది అయితే మరణించారు. దేనికోసం అండి? పులుల దాడి వల్ల. పులుల దాడి వల్ల మూడు వందల పదిహేను మంది అయితే మరణించారు. ఎక్కువగా ఎక్కడ అంటే మధ్యప్రదేశ్లో రెండు వందలకు పైగా మరణించారంట. ఏంటండి, మధ్యప్రదేశ్లో ఎక్కువగా మరణించారు. ఎక్కువగా మనకి మధ్యప్రదేశ్లోనే ఎక్కువ పులులు కూడా ఎక్కువగా ఉంటాయి కదా. అండ్ అలానే ఉత్తరప్రదేశ్లో కూడా ముప్పై నాలుగు మంది అయితే మరణించారు. ఇప్పుడు మనం దీనికి రిలవెంట్గా static gk అయితే చూద్దాము పులుల గురించి. ప్రాజెక్ట్ టైగర్ ప్రాజెక్ట్ టైగర్ ఎప్పుడు ఏర్పాటు చేశారండి? పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరము జూలై ఇరవై తొమ్మిదిన అంతర్జాతీయ పులుల దినోత్సవంగా మనం జరుపుకుంటాము. ఏంటండి, ప్రతి సంవత్సరం జూలై ఇరవై తొమ్మిదిన అంతర్జాతీయ పులుల దినోత్సవంగా జరుపుకుంటాము. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎన్ని పులులు ఉన్నాయి, ఎన్ని అభయారణ్యాలు ఉన్నాయి టైగర్కి సంబంధించి అంటే యాభై మూడు టైగర్ అభయారణ్యాలు ఉన్నాయి. అండ్ అలానే మూడు వందల ప నూట సారీ మూడు వేల నూట అరవై ఏడు పులులు అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి important number, exam point of వ్యూలో అడిగే ఛాన్స్ ఉంటుంది. మూడు వందల సారీ వెరీ వెరీ సారీ మూడు వేల నూట అరవై ఏడు పులులు అయితే ఉన్నాయి. ఇది ఏ లెక్కల ప్రకారం అంటే రెండు వేల ఇరవై రెండు గణన ప్రకారం అన్నమాట. అండ్ అలానే మనకి ఈ గణను ఈ గణనను ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఏర్పా విడుదల చేస్తారు అంటే నాలుగు సంవత్సరాలకు ఒకసారి. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి అండి? నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ దీన్ని అయితే రిలీజ్ చేస్తారు. అండ్ అలానే దేశంలోని మొదటి టైగర్ రిజర్వ్ ఏది అంటే ఉత్తరాఖండ్లోని జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్. ఏంటండి టైగర్ రిజర్వ్ ఏంటి అంటే ఉత్తరాఖండ్లోని జిమ్ కార్బెట్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏది? అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏది అంటే ఏపీలోని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది అతిపెద్ద. ఇప్పుడు మనకి మొత్తం యాభై మూడు ఉన్నాయి కదా టైగర్ రిజర్వ్స్. ఈ యాభై మూడు టైగర్ రిజర్వ్స్లోని అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏది అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనమాట. అండ్ అలా విస్తీర్ణంలో చిన్న టైగర్ రిజర్వ్ ఏది? నమేరి టైగర్ రిజర్వ్. ఇది మనకి అస్సాంలో ఉందన్నమాట. మనకి ఇలా కూడా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా మనకి లాస్ట్ యాభై రెండు యాభై మూడవది ఏంటో చూద్దాము.
గురు ఘాసీదాస్ ఇది మనకి ఛత్తీస్గఢ్లో ఉంది. ఇది యాభై రెండవ టైగర్ రిజర్వ్ అనమాట. అండ్ రాణిపూర్ టైగర్ రిజర్వ్ ఇది మనకి ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇది యాభై మూడవ, అంటే చివరి టైగర్ రిజర్వ్ ఏది అంటే రాణిపూర్ టైగర్ రిజర్వ్ ఉత్తరప్రదేశ్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇది మనకి స్టాటిక్ పాయింట్స్ అనమాట టైగర్కి సంబంధించి కొన్ని. ఇంకా మీకు ఏమైనా తెలిసినవి ఉంటే ఇంపార్టెంట్ పాయింట్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మిగిలిన వాళ్ళు కూడా నేర్చుకుంటారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. యునెస్కో వరల్డ్ ఏంటంటే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ అయితే జరగనుంది. ఎప్పుడు అంటే ఇది ఫార్టీ సిక్స్త్ అనమాట. జూలై ఇర ఇరవై ఒకటిన అయితే జరగబోతుంది. ఎప్పుడండి? జూలై ఇరవై ఒకటిన అయితే జరగబోతుంది. యునెస్కో యునెస్కో అంటే ఫుల్ ఫామ్ ఏంటండి? United Nations Educational Scientific Cultural Organization. మనకి యునెస్కో ఫుల్ ఫామ్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది ఎగ్జామ్లో, గుర్తుపెట్టుకొని. United Nations Educational Scientific Cultural Organization. And అలానే యునెస్కో ఒక హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే ప్యారిస్. ఇది ఎప్పుడు తయారు ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ పదహారో తేదీన ఈ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ అనేది ఏర్పాటైతే అయింది. భారతదేశంలో మన భారతదేశంలో మొత్తం ఎన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్స్ గుర్తించారు అంటే నలభై రెండు. ఏంటండి మొత్తం నలభై రెండు వీటిని అయితే గుర్తుపెట్ గుర్తించారు. రీసెంట్గా మనకి ఏవేవి అంటే శాంతినికేతన్ వెస్ట్ బెంగాల్లో ఉంది అండ్ అలానే హోయసాల కర్ణాటకలో ఉంది. ఇప్పుడు మనకి కమిటీ అంటే మీటింగ్ అయితే జరుగుతుంది కదా, మీటింగ్ జరిగిన తర్వాత కూడా మనకి కొన్ని హెరిటేజ్ సైట్స్ అయితే గుర్తిస్తారు. అప్పుడు మనం వార్తల్లో వచ్చిన తర్వాత చూద్దాం. ఇదైతే చివరివి ఏంటండి శాంతినికేతన్ అండ్ హోయసాల, ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడున్నాయి అని అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. Sorry, F A T F F A T F full form ఏంటో చూద్దాము. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫో ఫోర్స్. ఏంటండి ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్. ఇది మనకి ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. హెడ్ క్వార్టర్ ఇది కూడా మనకి ప్యారిస్లోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే దీనికి దీంట్లో మనకి రెండు లిస్టులు అయితే ఉంటాయి. ఒకటి గ్రే లిస్ట్ అండ్ అలానే బ్లాక్ లిస్ట్ అనమాట. ఈ గ్రే లిస్ట్ అండ్ అలానే బ్లాక్ లిస్ట్లో ఉన్న దేశాలు మిగిలిన అంటే ఆ ఏవైతే దేశాలు ఉంటాయో ఆ దేశాలకి మిగిలిన ఏ దేశాలు కూడా సహాయం చేయకూడదు, అంటే అవి డేంజరస్ జోన్లో ఉన్నట్టు అనమాట. ఇప్పుడు గ్రే లిస్ట్లో ఉన్నవేంటి, బ్లాక్ లిస్ట్లో ఉన్నవేంటి చూద్దాం. గ్రేలో ఉన్న గ్రే లిస్ట్లో ఉన్న దేశాలు ఏంటి అంటే జమైకా అంటే కరేబియా, తుర్కియా, ఈ రెండు దేశాలు ఇదివరకు ఉండేవి. ఈ లిస్టులు తొలగించారనమాట. ఈ లిస్టులోని ఈ దేశాలను తొలగించారని చెప్పేసి ఇప్పుడు మనకి వార్తల్లో వచ్చింది. అండ్ అలానే ఈ రెండింటిని తొలగించి మొనాకో అండ్ అలానే వెనుజులా ఈ రెండు దేశాలను గ్రే లిస్ట్లోకి చేర్చారు. చేర్చిన తర్వాత ఇప్పుడు బ్లాక్ లిస్ట్లో ఏవైతే ఉన్నాయో చూద్దాం. నార్త్ కొరియా అండ్ అలానే Iran. North Korea and Iran ఈ రెండు దేశాలు కూడా మనకి బ్లాక్ లిస్ట్లో ఉన్నాయి. ఇది బ్లాక్ అంటే ఇంకా వెరీ వెరీ డేంజరస్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఇరాన్ రీసెంట్గా మనకి ఇరాన్ దేశం కూడా వార్తల్లో వచ్చింది. ఇరాన్ అధ్యక్షుడు అయితే మరణించారు. ఎవరండి? ఇబ్రహీం రైజీ అనమాట. ఇక్కడ మనకి స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. ఇబ్రహీం రైజీ మరణించారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇదివరకు విమాన ప్రయాణంలో మరణించిన అధ్యక్షుడు అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. ఏ దేశం అడిగే ఛాన్స్ ఉంటుంది? ఇరాన్ అండ్ అలానే ఇబ్రహీం రైజీ. అండ్ అలానే అతని ప్లేస్లో ఇప్పుడు మనకి రీసెంట్గా ఎన్నికలు అయితే జరిగాయి. ఆ ఎన్నికల్లోని ఎవరు గెలిచారు అంటే మసౌద్, ఏంటండి మసౌద్ పెజెస్కియాన్, మసౌద్ పెజెస్కియాన్ గెలిచారనమాట ఇరాన్ అధ్యక్షులుగా. ఓకేనా? ఇది అయితే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి రీసెంట్ కరెంట్ అఫైర్ అనమాట. ఇది అనేది రీసెంట్ కరెంట్ అఫైర్ కాబట్టి గుర్తుపెట్టుకోండి. అండ్ అలా నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. సంపూర్ణ అభియాన్. సంపూర్ణ అభియాన్ అనే కాన్ఫరెన్స్ని ఎవరు ఏర్పాటు చేస్తున్నారు అంటే నీతి ఆయోగ్ అయితే ఏర్పాటు చేస్తుంది. సంపూర్ణ అభియాన్ ఎవరు తీసుకొచ్చారు అంటే నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ ఫుల్ ఫామ్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. అండ్ అలా నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఐదేళ్ల తర్వాత నరేంద్ర మోదీ రష్యా పర్యటన పర్యటన అయితే చేయనున్నారు. ఐదేళ్ల తర్వాత నరేంద్ర మోదీ గారు రష్యా పర్యటన అయితే చేయనున్నారు. ఎప్పుడు అంటే జూలై ఇరవై సారీ జూలై ఎనిమిది తొమ్మిదవ తేదీలను అనమాట. రష్యాకి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమన్నా ఉంటే మీరు నోట్ చేసుకోండి. అండ్ అలానే రష్యా ఉక్రెయిన్ వార్ గురించి కూడా సెర్చ్ చేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. విశ్వంబర విశ్వంబర పురస్కారాన్ని పుస్ అదే పురస్కారానికి శివశంకరి ఎంపికయ్యారనమాట. విశ్వంబర పురస్కారానికి ఎవరు ఎంపికయ్యారండి? శివశంకరి. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. International cooperation day. International cooperation day ఎప్పుడు జరుపుకుంటాము అంటే జూలై సిక్స్త్న అయితే జరుపుకుంటాము ఎవ్రీ ఇయర్. అండ్ అలానే ఇంకొక డే కూడా మనం జరుపుకుంటాము, వరల్డ్ జోనోసిస్ డే. ఈ వరల్డ్ జోనోసిస్ డే కూడా ప్రతి సంవత్సరం జరుపుకుంటాం అనమాట. జోనోసిస్ అంటే ఇది మనకి జంతువుల నుంచి వచ్చే ఒక వ్యాధి అనమాట. ఈ వ్యాధుల్ని సంబంధించిన ఒక టీకానైతే ఎవరు కనుక్కున్నారు అంటే Louis Pasteur. Louis Pasteur rabies నివారణకు ఫస్ట్ టీకానైతే అందించారు ఈ తేదీన. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా జూలై ఆరున ఈ వరల్డ్ జోనోసిస్ డే అనేది జరుపుకుంటాము. అండ్ అలానే మనకి ఒక లక్ష్యం కూడా ఉంది. ఏంటి అంటే భారతదేశంలో రెండు వేల ముప్పై నాటికి రైబీస్ నివారణకు లక్ష్యం అయితే పెట్టుకున్నాము. గుర్తుపెట్టుకోండి, మనకి లక్ష్యాలు కూడా ఇంపార్టెంట్. రైబీస్ నివారణకు ఏ సంవత్సరం లక్ష్యం అని చెప్పేసి క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది రెండు వేల ముప్పై నాటికి. ఇంకా రెండు వేల ముప్పై నాటికి ఇంకా ఏవేవి మనకి లక్ష్యాలు ఉన్నాయో గుర్తుపెట్టు గుర్తు తెచ్చుకోండి. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇవి మనకి రెండు వేల ముప్పై నాటికి అయితే అని చెప్పేసి ఇవి ఇంకా ఏవైనా ఉన్నాయా అలాంటివి సెర్చ్ చేసుకొని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. బ్రిటన్ ప్రధానిగా రిషి సునాక్ స్థానంలో, బ్రిటన్ ప్రధానిగా ఇదివరకు ఎవరున్నారండి? రిషి సునాక్. ఇతని స్థానంలో కీర్ స్టార్మర్. ఎవరు ఎన్నికయ్యారండి? కీర్ స్టార్మర్ అయితే ఎన్నికయ్యారన్నమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము.
తెలంగాణ ఎన్నికల అధికారిగా ఎవరిని నియమించారు అంటే సుదర్శన రెడ్డి. తెలంగాణ ఎన్నికల అధికారిగా సుదర్శన్ రెడ్డి అయితే ఎన్నికయ్యారు. ఇది మనకి జూలై సిక్స్త్ కరెంట్ అఫైర్స్ అన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my video all. Bye bye.